హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకో వీడియోతో మేము ముందుకు వచ్చేసా. ఈ రోజైతే చాలా సింపుల్గా చేసుకునే రాగి లడ్డు తాటి బెల్లం యూజ్ చేస్తూ చేశానండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. నేనైతే ఇక్కడ రాగి లడ్డుల కోసం అయితే పిండి కాకుండా రాగులే వాడుతున్నానండి. 2 కప్పుల రాగులు తీసుకున్నాను. అలాగే తీపి కోసం హాఫ్ కప్ కన్నా ఎక్కువనే ఈ తాటి బెల్లం తీసుకున్నాను. ఇంకా 9 నుంచి 10 దాకా ఖర్జూరాలు తీసుకున్నాను. అలాగే నువ్వులు పావు కప్పు, ఇంకా హాఫ్ కప్పు ఎండు కొబ్బరి తురుము ఉంటుంది కదండి అది, ఇంకా 7-8 దాకా అయితే ఇలైచీలు తీసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే ఈ చిరుధాన్యాలు లేదంటే సిరిధాన్యాలు అంటారు కదా, మిల్లెట్స్ని యూజ్ చేసే కన్నా ముందు 6 నుంచి 8 గంటల వరకు నానబెట్టుకోవాలండి. ఆ తర్వాతనే యూజ్ చేయాలి. దీంట్లో యాంటీ న్యూట్రియంట్స్ ఇంకా అన్వాంటెడ్ న్యూట్రియంట్స్ చాలా ఉంటాయి. అది దానివల్ల మనకి బాడీకి నష్టమే. ఇంకా ఇందులో ఉన్న ఫైబర్ కంటెంట్ కావచ్చు, అన్ని న్యూట్రియంట్స్ మన బాడీకి కరెక్ట్గా అందాలంటే నానబెట్టుకోవాలి. ఇంకా చాలామంది అంటుంటారు కదా గ్యాస్ ప్రాబ్లం అయ్యింది లేదంటే వేడి అయ్యిందని, అది నానబెట్టకపోవడం వల్లనే అవుతుందండి. ఇంకా మనం ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు చేసేయాలి, లేదంటే కుక్కర్లో వేస్తే 2 విజిల్స్ ఎక్కువ పెట్టేస్తే ఉడికిపోతుంది అనుకుంటున్నాము. అలాంటిది కూడా అస్సలు చేయొద్దు. పిండి అలాంటివి యూజ్ చేసినట్లయితే 2 గంటల ముందే నానబెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నేనైతే 2 కప్పుల రాగులు తీసుకున్నాను కదా, దాన్ని అయితే కొంచెం ఫ్రై చేస్తున్నాను. ఆ తర్వాత అయితే ఇక్కడ 2 టీ స్పూన్ల నెయ్యి యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు అయితే మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి, రాగుల కలర్ అనేది చేంజ్ అయిపోయింది కదా, అంటే క్రిస్పీగా అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో నువ్వులు పావు కప్పు నువ్వులు, హాఫ్ కప్పు ఎండు కొబ్బరి, ఇంకా ఇలైచీలు తీసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఎండు కొబ్బరి అనేది మన ఇష్టం అండి, కానీ యాడ్ చేస్తే టెక్స్చర్ ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. జస్ట్ సెకండ్స్ వరకే ఫ్రై చేసుకోవాలండి. ఆ వేడికే నువ్వులు అనేటివి చిట్టపటం అనేస్తాయి. ఆ తర్వాత దించేసి అయితే కూల్ అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు మనం తీసుకున్న ఖర్జూరాలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేస్తూ ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడే ఈ రాగి లడ్డూలు అనేటివి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ రాగి పిండిని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇక్కడ మిక్సీ పట్టేటప్పుడే బెల్లం కూడా యాడ్ చేసుకొని లడ్డూలు చుట్టుకోవచ్చండి, కానీ దానివల్ల పర్ఫెక్ట్గా స్వీట్నెస్ అనేది తెలియదు. నేను ఇక్కడ పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇలా చేస్తున్నాను. ఇంకా నేను తీసుకుంటున్నది తాటి బెల్లం కాబట్టి ఖచ్చితంగా కరిగించుకోవాలి, డస్ట్ అనేది అంతా పోవాలి కదా. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని నేను తీసుకున్న తాటి బెల్లం వేసేసి హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకున్నానండి. ఇక్కడ ఎలాంటి పాకం అవసరం లేదు, జస్ట్ కరిగితే చాలు. బెల్లాన్ని బట్టి వాటర్ వేసుకోవాలి. ఇలా కరిగించుకున్న ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ బెల్లం వాటర్ని మొత్తం కూడా పిండిలో వేసేసి అంతా కూడా కలిసేలాగైతే మనం చేతితో కలుపుకోవాలి. ఆ తర్వాత సింపుల్ అండి, నెయ్యి రాసేసుకొని చేతులకి లడ్డూలు చుట్టుకోవడమే. చూడండి ఎంత ఈజీగా లడ్డూలు చుట్టేస్తున్నానో, చాలా సింపుల్ అండి, అస్సలు ప్రెస్ చేయాల్సిన అవసరమే లేదు. పిండి తీసుకొని జస్ట్ అలా అంటుంటే షేప్ వచ్చేస్తుంది. చాలా సింపుల్గా ఈ రాగి లడ్డూలు అనేటివి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకోటండి, అన్ని చిరుధాన్యాలలోకెల్లా ఎక్కువగా కాల్షియం ఉన్నది ఈ రాగులలోనే. ఇంకా చాలామంది అయితే బెల్లం ఎంత తీసుకోవాలని కన్ఫ్యూజ్ అవుతుంటారు. చాలా సింపుల్ అండి. ఎగ్జాంపుల్గా నేను 2 కప్పుల రాగులు తీసుకున్నాను కదా, దానికి 1.5 కప్పు బెల్లం తీసుకున్నాను అనుకోండి, పర్ఫెక్ట్ స్వీట్నెస్ అనేది వస్తుంది. ఆ కొలత అయితే చూసుకోవాలండి. నాకైతే ఈ మిల్లెట్స్ తోటి లడ్డూలు చేయడం అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే మనకి ఇష్టమైన నట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా పిల్లలకైతే అస్సలు తెలియదు, టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్గా ఉంటుంది. ఇక్కడ నేనైతే ప్రిపేర్ చేశాను, మన ఇన్నుకైతే చాలా ఇష్టం అండి. ఒకసారి అడిగైతే వీడియో క్లోజ్ చేద్దాం రండి. చెప్పు బేటి, ఇప్పుడు నువ్వు టేస్ట్ చేసి చెప్పాలి.
హలో దోస్తులు, ఎట్లున్నారు? అందరూ బాగున్నారు? ఈరోజు అయితే మా మమ్మీ నా ఫేవరెట్ రాగి లడ్డు చేసింది. నాకైతే రాగి లడ్డు చాలా ఇష్టం. మీకు కావాలా? ఇక దోస్తులు, ఇప్పుడైతే నేను తిని చెప్తా. చాలా అంటే చాలా బాగుంది దోస్తులు, ఇంకా చాలా హెల్తీ. నాకైతే ఫుల్గా ఇష్టం. మమ్మీ రాగి లడ్డు చేస్తున్నాను, మా దోస్తులకు పక్కా తీసుకెళ్తా, వాళ్ళకు కూడా చాలా ఇష్టం.
ఇక్కడ చూస్తున్నారా, రాగి జావ చేశాను. అసలు తాగట్లేదు, ఇష్టపడదు. కానీ లడ్డూలు చేస్తే మాత్రం ఇష్టంగా తింటుంది. మరి మీకు మా వీడియో నచ్చిందా? నచ్చితే
కామెంట్ చేయడం మర్చిపోకండి. Take care.
bye.